Hello all, welcome to lakshith shanvitha channel. ఈరోజు బీరకాయ పాలు పోసిన కూర రెసిపీ. ముందుగా కడాయిలో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వెల్లుల్లి, తాలింపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి ఫ్రై చేసుకొని కాస్త పసుపు, కొంచెం తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇది మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే కట్ చేసిన బీరకాయ ముక్కలు కూడా వేసి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆ తర్వాత కూర ఇట్లా దగ్గరకు అయి ఉంటుంది. అప్పుడు సరిపడా కారము, వేసుకొని బాగా కలిపి చిన్న గ్లాస్ పాలు కూడా తీసుకోవాలి. ఈ పాలని కొంచెం కొంచెంగా పోసుకుంటూ అడుగంటకుండా గరిటతో కలుపుతూ ఉండాలి. సో ఇది ఇలా దగ్గర పడుతూ ఉంటుంది. అప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెడితే ఆయిల్ పైకి వచ్చి ఉంటుంది. అంతే అండి, బీరకాయ పాలు పోసిన కూర రెడీ. Thanks for watching.